హాయ్ అండి, welcome back to my channel. మన middle class vantakalu స్వాగతం. నేను మీ మానస. ఈరోజు రెసిపీ వచ్చేసి బామినోతో Samiya Kesari చూపిస్తున్నానండి. మనం రవ్వతో కేసరి చేసిన దానికంటే దీంతో చేస్తే మనకి ఇంకా చాలా బాగా టేస్టీగా ఉంటుందండి. మనం పూజలు వ్రతాలు చేసినప్పుడు టేస్టీగా ఈ ప్రసాదం ఈజీగా చేసేసి పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు రెసిపీ చూసేద్దాం. ఒక కప్పు బామినో తీసుకున్నాను. తీసేసుకొని ఆయిల్ కానీ నెయ్యి కానీ కాస్త ఒక స్పూన్ అంతా వేసేసుకొని సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలండి. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా మనకు బామినో అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుందండి. నాకు ఇవి వేయించడానికి ఏడు ఎనిమిది నిమిషాల పైనే పట్టింది. మీరు కూడా జాగ్రత్తగా ఓపికగా వేయించుకోవాలన్నమాట. అప్పుడే మనకు కేసరి అనేది ఇంకా బాగా టేస్టీగా వస్తుందండి. నేను చూపిస్తున్న విధంగా ఆ విధంగా మొత్తం సిమ్లోనే పెట్టేసుకొని వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆ విధంగా వేయించుకోవాలన్నమాట. అప్పుడే మనకు కేసరి అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇది వెరైటీగా చేసి చూపిస్తున్నాను. అందరు చేసిన దానికంటే నేను చేసిన పద్ధతిలో ఈ విధంగా పాత బెల్లంతో, తాటి బెల్లంతో చేస్తున్నానండి. ఈ విధంగా మీరు ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్లో తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. మీకు ఇంకా ఏ వంటలు కావాలో కామెంట్లో తప్పకుండా తెలియజేయండి. అలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మొత్తం అంతా దాన్ని తీసేసుకొని వేరొక ప్లేట్లో కానీ బౌల్లో కానీ తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇప్పుడు అదే ప్యాన్లో మనము ఒక కప్పుకి మూడు కప్పుల మిల్క్ తీసుకోవాలి. పాలు, మంచి పాలు, చిక్కటి పాలు అయితే మనకి అలా పాలు తీసేసుకోవాలి. మూడు కప్పుల పాలు తీసుకున్నానండి నేనైతే. ఒక కప్పుకి మూడు కప్పుల పాలు అనేది మనకు చాలా బాగా పర్ఫెక్ట్గా సరిపోతాయి. అలా పాలు తీసుకున్న తర్వాత నేనైతే షుగరు వాడడం లేదండి ఇందులో. మీకు కావాలనుకుంటే మీరు షుగర్ అయినా వేసేసుకోవచ్చు. నేనైతే షుగర్ అయితే ఏం వాడడం లేదు. నేను రెండు తాటి బెల్లం తీసేసుకొని అలాగా కొంచెం కొంచెం దంచేసుకొని మొత్తం అంతా వేసేసుకుంటున్నాను. మీరు స్వీట్స్నే స్వీట్నెస్ తగ్గట్టు మీరు వేసుకోవాలి. నాకైతే దీనికి తాటి బెల్లము రెండు గడ్డలు తీసేసుకొని అలా దంచేసుకొని వేయడం వలన నాకు పర్ఫెక్ట్గా స్వీట్నెస్ అనేది చాలా బాగా సరిపోయిందండి. మీకు కావాలనుకుంటే మీకు కొంచెం షుగర్ అయినా యాడ్ చేసేసుకోవచ్చు. మొత్తం కరిగిన తర్వాత రెండు యాలకులు దంచి వేసుకోవాలి.
దంచేసుకున్న తర్వాత మనం బామినో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాం కదండి, అదంతా వేసుకుంటూ నెమ్మది నెమ్మదిగా ఉండలు లేకుండా మొత్తం అంతా కలిపేసుకోవాలండి. పాలు ఏమి విరగకుండా మనకు ఇది రెసిపీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. నేను చూపిస్తున్న విధంలో పక్కా కొలతలతో చూపిస్తున్నానండి. ఈ సేమియా కేసరి అనేది చాలా బాగా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనకి ఇంట్లో పూజలైనా వ్రతాలైనా మనకి ఇంట్లో స్వీట్ తినాలనిపించినప్పుడు పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఈజీ చేసి చేసి పెట్టే స్నాక్స్ రెసిపీ అండి, స్వీట్ రెసిపీ అండి. అలా వేయించుకున్న తర్వాత టూ త్రీ మినిట్స్ ఇంకా బాగా కొంచెం పలుకులు అనేది విప్పేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. కాస్తంత దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఈ పద్ధతి అనేది మనము జాగ్రత్తగా నెమ్మదిగా ఓపికతో చేసుకోవాలండి. చిన్నగా పెట్టుకొని సిమ్లో పెట్టేసుకొని స్టవ్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి. అలా మరిగేటప్పుడు కొంచెము మనము డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చు, లేదు అనుకునే వాళ్ళు వేయకుండా స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నానండి, ఆరెంజ్ ఫుడ్ కలరు. మీకు ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు వద్దనుకుంటే వేసుకోవద్దు. నేను ఓన్లో వీడియోలో క్లిప్ చేయడం కోసం అలాగ వేసి చూపిస్తున్నాను అంతే. అలా మొత్తం అంతా వేసిన తర్వాత మనకేంది లూజ్ లూజ్గా ఉందని అని అనుకుంటున్నారు కదా, చల్లారితే గట్టి పడి పడిపోతుందండి. సేమియాతో కేసరి చాలా పర్ఫెక్ట్గా చాలా ఈజీగా వస్తుంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ చల్లేసుకొని సర్వ్ చేసేసుకొని తినేసేయడమే. Easy and sweet and recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం వలన నేను ఏ వంటకం పెట్టినా ముందుగా మీరే చూసే అవకాశం ఉంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే మనకు ఈ ఛానల్ అనేది ముందుకు రన్ అయ్యేలా అవకాశం ఉంది. నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం అయిన తర్వాత సర్వ్ చేసేసుకొని తినేసేయడమే. టేస్టీ టేస్టీగా జ్యూసీ జ్యూసీగా సేమియా కేసరి అనేది రెడీ అయిపోయింది. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మీరే చూస్తున్నారు కదా. ఒక్కసారి ఈ పద్ధతిలో నేను చెప్పిన టిప్స్తో పక్కా కొలతలతో మీరు ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్లో తప్పకుండా తెలియజేయండి. ఎంత బాగా వచ్చిందో మీరే చూస్తున్నారు కదా, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. Please like, share. Thank you for watching.